ఇది చూడండి, పాపం పిల్లలు ఎంతమంది అన్యాయం అయిపోయారు తెలుసా ఇక్కడ ఈ స్కూల్ చేయబట్టి. ఉన్న పళంగా ఎటువంటి నోటీస్ లేకుండా ఏ మాట చెప్పకుండా సడన్గా క్లోజ్ చేసి పడేశారు. పిల్లల భవిష్యత్తు ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి ఉంది వాళ్ళకి. అవినీతి చక్రవర్తుల చేతుల్లో ఆగమవుతున్న విద్యార్థుల భవిష్యత్తు. లంచాలకు లొంగిపోయి కాలేజ్ యాజమాన్యానికి కొమ్ము కాస్తున్న జిల్లా విద్యాశాఖ అధికారి కిషన్. ఎటువంటి అధికారిక హోదాలో లేకున్నా అన్నీ తానే చక్రం తిప్పుతున్న యోగానంద పెండెం. త్రిశంకు స్వర్గంలో 411 ఫిట్జీ జూనియర్ కాలేజీ విద్యార్థులు. సమగ్ర దర్యాప్తు కోరిన ఇంటర్మీడియట్ బోర్డు తూతూ మంత్రంగా షోకాజ్ నోటీసులతో మంగళం పాడేసిన డిఈఓ కిషన్. సీఎం గారు విద్యార్థుల తల్లిదండ్రుల కోసం మీరైనా పట్టించుకొని న్యాయం చేయండి. విద్యార్థులు లేని దిల్సుఖ్ నగర్, సైఫాబాద్, నారాయణగూడ ఆ సెంటర్లు నడుస్తుండగా కూకట్పల్లి మూసివేతకు పాపమెవరిది? ఉన్న పళంగా మూసేశారండి ఫిట్జీ స్కూలు. ఉన్న పళంగా చెప్పబెట్టకుండా మూసేశారు. దాదాపు 411 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు వాళ్ళకి. మరి దీని గురించి చాలామంది మాట్లాడితే ఈ డిఈఓ కానీ లేకపోతే మన పేరేంటి వీళ్ళంతా అధికార హోదాలో ఉన్న మన యోగానంద పెండెం కానీ వీళ్ళంతా జస్ట్ ఏదో ఊరికే నామకే వాస్తే పైపైన నోటీస్ ఇచ్చినట్టు చేస్తున్నారు కానీ నిజంగా ఎటువంటి యాక్షన్ తీసుకోవాలా దీనిపైన? దానివల్ల నిజంగా 411 మంది విద్యార్థుల జీవితం ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలో ఎటు పోవాలో అర్థం కాని పరిస్థితి వాళ్ళకి. రోడ్డు పాలైపోయిందని వాళ్ళ జీవితం అంతా. అవినీతి ఆదాయానికి అలవాటు పడిన ప్రాణం నిర్లజ్జగా ఎన్ని తప్పులైనా చేస్తుంది. మేడ్చల్ మల్కాజ్గిరి ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారిగా పనిచేస్తున్న ఎం కిషన్ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఫిట్జీ జూనియర్ కాలేజీ మూసివేతను పరోక్షంగా సమర్పిస్తూ తల్లిదండ్రులు ఉసురు పోసుకుంటున్నారు. మనం రాసాం ఒక ఆర్టికల్ దీని గురించి జూన్ 12వ తేదీన, విద్యార్థులను రోడ్డు రూపాలు చేసిన ఫిట్జీ జూనియర్ కాలేజీ అని మనం ఒక ఆర్టికల్ రాసాం. ఇప్పుడు దాదాపు 20 డేస్ అవుతుంది. ఇప్పటివరకు దీనిపైన ఎటువంటి యాక్షన్ లేదు, ఎటువంటి యాక్షన్ లేదండి. అయితే దీనిపైన వివరణ కోరగా రెండో సంవత్సరం ఇంటర్మీడియట్ విద్యార్థులకు మదీనాగూడ బ్రాంచ్ చదువుకునే అవకాశం ఇస్తున్నారని కాలేజ్ యాజమాన్యం తరపున వంత పాడుతున్నారు. అలాగే రెండో సంవత్సరం పరీక్షలు రాసి పాస్ అయిన వారికి టీసీలు ఇచ్చేస్తున్నారని అటు విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరితో మాట్లాడకుండా క్షేత్రస్థాయిలో ఎవరితోనూ చర్చలు నిర్వహించకుండా యోగానందం పెండెంతో లోపాయికార ఒప్పందం కుదుర్చుకున్న ఈయనే అదే ఎం కిషనే అంతా బాగానే సర్టిఫై చేస్తున్నారు. 1000 మంది విద్యార్థులను రోడ్డు పాలు చేసిన కాలేజీపై ఈయన గారికి అంత వ్యామోహం ఎందుకో? ఈ విషయాన్ని విద్యాశాఖ అధికారి కిషన్ పరిధి నుంచి తప్పించి ఉన్నతాధికారులు స్వయంగా దర్యాప్తు చేపడితేనే కిషన్ యోగానందంలో గూడు పుటాన్ని అర్థమయ్యేది. మరి వీళ్ళకి ఎందుకు అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఆ కాలేజీ మీద? ఎవరన్నా గొడవ చేస్తానికి వస్తే వాళ్ళకి టీసీ ఇప్పిస్తున్నారంట, ఇంకొంచెం గట్టిగా గొడవ చేస్తే వాళ్ళని మదీనాగూడలో ఉన్న వీళ్ళ స్కూల్లో అకామిడేట్ చేస్తున్నారంట, ఇంకేమన్నా దారులతో వాళ్ళని సెటిల్ చేస్తున్నారంట. అసలు ఈ ఫిట్జీ స్కూల్కి వంత పడవలసిన అవసరం వీళ్ళకి ఏం వచ్చింది కిషన్కి కానీ యోగానందకి కానీ? ఎందుకు వీళ్ళ ఆ స్కూల్ని వకాల్తా పుచ్చుకున్నారు ఈ కాలేజీని?
సమాధానం ఎక్కడ చెప్పట్లా, వాళ్ళు ఏం మాట్లాడుతున్నా అడిగినా కూడా. ఇందుకు ఇంటర్మీడియట్ ఉన్నతాధికారులు చొరవ చూపి చర్యలు తీసుకోవాలి. అసలు కాలేజీలో యోగానందం పాత్ర ఏంటి? నగరంలోనే విద్యార్థుల సంఖ్య స్వల్పంగా ఉన్న దిల్సుఖ్ నగర్, సైఫాబాద్, నారాయణగూడ వంటి ఫిట్జీ సెంటర్లు దిగ్విజయంగా నడుస్తున్న 1000 మంది విద్యార్థులతో కలకల్లాడిన కూకట్పల్లి బ్రాంచ్పై సీతకన్ను ఎలా పడిందన్నది వివరణ కదా. ఈ జిల్లా విద్యాశాఖ అధికారి ప్రశ్నించాల్సింది. కానీ ఈయన మాత్రం పూర్తిగా యోగానందాన్ని ఏ విధంగా నొప్పించే ప్రయత్నం చేయకూడదు అనుకున్నారేమో. అందుకే 1000 మంది విద్యార్థులు నష్టపోయినా వారి భవిష్యత్తును రోడ్డుపై నిలబెట్టడానికి నిర్మోహమాటంగా పూనుకున్నారు. కూకట్పల్లి బ్రాంచ్ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పరిధిలో ఉండగా మదీనాగూడ బ్రాంచ్ రంగారెడ్డి జిల్లాలో ఉంది. అయినా కాలేజీ పేరు ప్రఖ్యాతులు చూసి పిల్లలకు దగ్గరగా ఉంటుందని ₹1,00,000 దారపోస్తే ఇప్పుడు బ్రాంచ్ మారి చదువుకోండి, లేదంటే మీ ఇష్టం ఉండగా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఫిట్జీ కాలేజ్ తరపున అన్నీ తానే ఇల్లీగల్గా వ్యవహరిస్తున్న యోగానందం పెండెం, విద్యాశాఖ అధికారి ఎం కిషన్లపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు సీఎం రేవంత్ విజ్ఞప్తి చేస్తున్నారు. సీఎం ఆధీనంలో ఉన్న విద్యాశాఖలో జరుగుతున్న ఇన్ని అవకతవకలకు ప్రధాన పత్రికల్లో ఫస్ట్ పేజీలో ప్రచురితం అవుతున్నా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారో ఆ పెరుమాళ్ళకే ఎరుక. ఇది నిస్సహాయులైన కూకట్పల్లి ఫిట్జీ జూనియర్ కాలేజీ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నారు. మరి ఎందుకు ఈ యోగానందానికి కానీ కిషన్ కానీ ఎందుకు అంత ఇంట్రెస్ట్ ఆ స్కూల్ అంటే? వాళ్ళకి ఏమైనా ప్రత్యేకంగా నిధులు ఏమైనా వస్తున్నాయా? వాళ్ళిద్దరికి ఏమన్నా వాళ్ళు తెలుసుగా మీకు, మరి అలా ఉంటుంది పరిస్థితి.